south india shopping mall the wedding mantra Sariputta wedding collection south india shopping mall hi hello namaste welcome to idream అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని నల్లపాడు కోళ్ల సంతకు అయితే వచ్చేసాను సో ప్రతి శుక్రవారం ఇక్కడ కోళ్ల సంత అనేది జరుగుతుంది అనమాట సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి గుంటూరు నుంచే కాకుండా చుట్టుపక్కల గుంటూరు చుట్టుపక్కల సరౌండింగ్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ కోళ్ళని కొనుక్కోవడం అండ్ అమ్ముకోవడం అనేది జరుగుతుంది సో ఇళ్లలో పెంచుకొనే తీసుకొని వస్తారనమాట ఇక్కడ నుంచి సో యాక్చువల్లీ ఇవాళ చాలా అయితే చాలా క్రౌడ్ అనేది ఉంది సో ఇవాళ ఇక్కడ నుంచి ఎవరెవరు ఏ కోళ్ళని తీసుకొని వచ్చారు వాటి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకున్నా వచ్చేయండి

బరువు నాలుగు కేజీల వరకు ఉంటుంది నాలుగు కేజీల వరకు ఉంటుంది ఎక్కడ నుంచి తెచ్చారు ఇది నగరం మండలం నగరం మండలం నుంచి వచ్చారు ఓకే నగరం మండలం నగరం గ్రామం ఓకే ఆరు వేలు చెప్తున్నారా పదివేలు కాడి నుంచి ఎనిమిది వేల రకంతో పదివేలు దగ్గర నుంచి ఎనిమిది వేలు వరకు ఓకే పదివేలు చెబుతున్నాం పదివేలు చెప్తున్నారు ఒక ఎనిమిది వేలు దాకా ఇస్తారు ఎనిమిది వేలు ఏడున్నర ఒక ఐదు వందల ఇచ్చేస్తారు ఓకే ఏం కూడా నెమిలి నెమిలి ఓకే కొనుక్కున్నారా ఎంత కొన్నారు పన్నెండు వేలు పన్నెండు దీని కొన్నారు ఎంత ఉంది బరువు నాలుగు ఓకే వయసు ఎంత దీన్ని

ఓకే ఎంత ఎంత చెప్తున్నారు రేట్ రేట్ కొన్నారా ఐదు వేలుకి ఇప్పుడు కొన్నారా ఓకే దీని ఎత్తు ఎంత ఉంది బరువు కేజీ వస్తుంటారా ఇక్కడికి సంతకి ప్రతివారం వస్తారా కొనుక్కుంటారా అమ్ముతారా ఓకే ఎలా ఉంది ఇక్కడ సంత ఎక్కడి నుంచి వచ్చారు రేపల్ నుంచి కోళ్ల సంత కోసం వచ్చారా ఓకే అన్న ఇదేం కోడి అన్న తెల్లగోడి తెల్లగోడి ఓకే దాని పేరే అదా ఓకే ఎంత దీని వయసు ఎంత సంవత్సరం సంవత్సరం చిన్నపిల్లేనా ఓకే ఎంత చెప్తున్నారు ఇది పదిహేను వేలు కొన్నా కొన్నారా పదిహేను వేలు ఓకే దీని ఎత్తు ఎంత ఉంది ఇరవై మూడు ఇరవై మూడు బరువు బరువు మూడు కేజీలు మూడు కేజీలు మూడు కేజీలు ఓకే ఇది ఏం కేసంగి

బరువు మూడు కిలోలు మూడు కిలోలు ఉంటది ఎంత చెప్తున్నారు పదివేలు చెప్తుంది పదివేలు హస్పింటారా బాబాయ్ ఇక్కడికి పోలీస్ అంతకి ఎక్కడి నుంచి వచ్చారు స్వతంత్రం సత్యనపల్లి నుంచి వచ్చారు హస్పింటారా ఓకే ఏంటి ఏంటి కత్తి పందానికి కాదు ఉడికెళ్ళ పందానికి వస్తారు ఏంటి ఎంత చెప్తున్నారు ఒకటి పాత పందులు చెబుతుందో రెండు వేలకి ఇస్తాం రెండు వేలకి మూడా ఒకటి ఒకోటి అది రెండు వేలు మూడు కలిపి ఏడు వేల ఐదు వందలు ఏంటివి ఈ బెర్సన్ ఇడికాళ్ళకు కోళ్లుకి ట్రాసింగ్ ఓకే ఇడికాళ్ళ బీటర్ అంటారు వస్తుంటారు తరచూ వస్తానంటారా వారం వారం వస్తుంటాం నుంచి వచ్చారు మేము గుంటూరు వెంకటపై కాల్ నుంచి ఓకే వెంకటపై కాల్ నుంచి చెప్తున్నాను పదిహేను వేలు